కథాస్రవంతి.
నిరంతర కథా ప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ 1985వ సంవత్సరం ఫిబ్రవరి నెలలో రచించబడి మహరాష్ట్రలోని ప్రభుత్వ బడుల్లో 10వ తరగతికి 2 ఏళ్ల పాటు పాఠ్యాంశంగా ఉంచబడిన కథ సన్మానం. రచన శ్రీ సడ్లపల్లె చిదంబరరెడ్డి, వినిపిస్తున్నది పప్పు భోగారావు. శ్రీ సడ్లపల్లె చిదంబరరెడ్డి ఒక కథ లాంటి మనిషి. వీరిది హిందూపురం దగ్గర సడ్లపల్లె గ్రామం. వీరు ఉపాధ్యాయ వృత్తిలో రాణించి 2011వ సంవత్సరంలో పదవీ విరమణ చేశారు. వీరు కవి, రచయిత, నవలాకారులు, సాహిత్య కార్యక్రమాల నిర్వాహకులు, మంచి న్యాయ నిర్ణేత, మహానిక్కచ్చి మనిషి. మాట పదునుగా ఉంటుంది, మనిషి చురుగ్గా ఉంటారు, చాలా నిరాడంబరంగా ఉంటారు. లేపాక్షి గురించి వీరు రాసిన లేపాక్షి నవల చాలా చర్చలకు దారితీసింది. రాయలసీమ జీవితాన్ని, రాయలసీమ సాంస్కృతిక చరిత్రను కథలుగా, కవిత్వంగా, నవలగా అందంగా అల్లినవారు సడ్లపల్లి చిదంబరరెడ్డి. ఇంతవరకు అచ్చైన వీరి పుస్తకాలు భావనా పల్లవం కవితల సంపుటి, ఇసక కథల సంపుటి, దృశ్య ప్రవాహం కవితల సంపుటి, కొల్లబోయిన పల్లె కథల సంపుటి, నేను సాంబశివుడు మాట్లాడుతున్న ఒక పుట్టు గుడ్డివాని ఆత్మకథ, చీకటి లోకంలో 90 రోజులు కన్నడం నుంచి అనువాదం, బ్రతుకు వెతుకులాట 63 ఏళ్ల రచయిత అనుభవంతో పాటు ప్రజల నిత్య వ్యవహారిక పదజాలంతో రాయలసీమలో 100 సంవత్సరాల మార్పును అక్షరబద్ధం చేసిన బృహత్తర పుస్తకం, మహాభినిష్క్రమణం రైతు కనుమరుగు కవితల సంపుటి, మట్టిమొగ్గలు కథా సంపుటి, ఎనువులు మానవ సంబంధాలు కథా సంకలనం, my Sambasivarao బోల్ రహా who Hindi అనువాద కథలు, నొళంబవాడి చరిత్ర పరిశోధన సిద్ధగిరి శ్రీనివాస్, బీరప్ప నవల డాక్టర్ బి నాగశేషు. వీరు అందుకున్న పురస్కారాలు ఇప్పటిదాకా 3 కథలకు, 15 కవితలకు బహుమతులు వచ్చాయి. 2000 సంవత్సరం సాహితీ గగన్మహల్ పెనుగొండ వారిచే అనంత ఆణిముత్యం, ఉపాధ్యాయుడిగా అనుభవం మొత్తం రాయలసీమ ఉపాధ్యాయులలో ఉత్తమమైనదిగా ఆంధ్రజ్యోతి ఎమెస్కో బడి పురస్కారం బడి నేర్పిన పాఠాలు, 2013 రాష్ట్ర ప్రభుత్వ ఉగాది పురస్కారం, 2013 అన్నమయ్య పురస్కారం, డాక్టర్ రావూరి భరద్వాజ పురస్కారం, రంజనీ కుందుర్తి పురస్కారం 2013 హైదరాబాదు, శ్రీశ్రీ 104వ జయంతి పురస్కారం రవీంద్ర భారత్ హైదరాబాదు, దక్షిణ భారత హిందీ ప్రచార సభ 81వ స్నాతకోత్సవ సభలో పురస్కారం, శ్రీమతి శివే గారి దేవమ్మ కథా పురస్కారం 2021, గిడుగు రామ్మూర్తి భాషా పురస్కారం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంచే 2023లో అందుకున్నారు.
వీరి కథలు ఆకాశవాణిలో ప్రసారం జరిగాయి. ప్రముఖ వార మాస పత్రికలన్నింటిలోనూ అచ్చయ్యాయి. 2021 సంవత్సరంలో అచ్చైన మనిషి కథలు పేరుతో మట్టిమొగ్గల కథా సంకలనం 441 పేజీల్లో విస్తరించిన మనిషి జీవితం, మనుషుల పరకాయ ప్రవేశం, జీవితంలో ఎక్కడా రాజీ పడని లాలూచీ పడని మనుషులు, పల్లెలు, ఇండ్లు, అనుబంధాలు, బాధ్యతలు, తప్పిదాలు, త్యాగాలు, మనం చూడడం మర్చిపోయిన ప్రపంచాన్ని మళ్లీ మన కళ్ల ముందు నిలుపుతుంది ఈ పుస్తకం. ఈ పుస్తకం మీద ఆంధ్ర విశ్వవిద్యాలయంలో పరిశోధన జరుగుతోంది. చిన్నప్పుడు బొగ్గుతో రోడ్లపైన గోడలపైన పిచ్చి వ్రాతలు రాసేవాడినట. అందుకే పుట్టుకతో వచ్చినది పుడకలతోనూ పోదన్న సామెతను పొల్లు పోనీయకుండా బడిలో చేరాక కూడా చేతికందిన ప్రతి కాగితాన్ని ఖరాబు చేసేవాణ్ణి. దానికి దృష్టాంతంగానే భద్రంగా దాచుకున్న తెల్ల కాగితాలు కనబడిపోయేసరికి కోపంతో తోలు ఒలిచి టాపుకు వేలాడదీసిన మా అన్నయ్య చర్య నా స్మృతి పథంలో ఇప్పటికీ ఫ్లాష్ బ్యాక్లా మెదులుతూనే ఉంది. తొండ ముదిరితే ఊసరవెల్లి అవుతుందని, బరికి బరికి దురద గజ్జిగా మారుతుందని ఆర్యులు పలికిన పలుకులు అబద్ధాలవడానికి వీల్లేదు కదా. వీధి గోడలపై ప్రారంభమైన నా రచనా వ్యాసంగం పత్రికలపైకి విస్తరించింది. క్రమంగా ఉత్తరాలు, డాక్టర్ సలహాలు, జవాబులు శీర్షికల్లో కూడా అలంకరించిన నా పేరు మా ప్రాంతమంతా సంచలనం సృష్టించింది. పాపగడ ప్రాంతంలో తోడేళ్లలాగా. అప్పటికే ఒక అనుభవం ఉన్న కొంతమంది సీనియర్ రాతగాళ్లు నన్ను రచనా వ్యాసంగం పదవి వ్యామోహం కంటే పరమ క్రూరమైనదని, ఉబ్బసం వ్యాధి కంటే కడు తీక్షణమైనదని, అంతగా ఉపలాటం ఉంటే గోడలపై వ్రాసే ఉద్యోగం ఇప్పిస్తాము, ఓపిగ్గా వ్రాసుకోమని చిలక్కు చెప్పినట్టు చెప్పారు. పోగాలం దాపురించిన వారు పెద్దల మాట వినరు గదా. నా విషయంలోనూ అంతే జరిగింది. నేను సైతం తెలుగు సాహిత్యానికి సిరా కొంచెం ఖర్చు చేస్తా అన్న విప్లవ గీతం పాడుకుంటూ కార్యోన్ముఖుణ్ణయ్యాను. ఆంధ్రదేశానికి అట్టడుగున ఒక గ్రామం ఉంది. అది కర్ణాటక ప్రాంతానికి ఆనుకుని ఉండడం వల్ల, కన్నడ భాషపై ఆ ప్రాంత ప్రజలకున్న అమిత మోజు వల్ల ఆ ఊరికి కిరికెర అన్న పేరు పెట్టుకున్నారు ముద్దుగా. ఆ ఊళ్ళో ఉన్న ప్రైవేట్ స్కూల్లో ఉద్యోగం వెలగబెట్టే రోజులవి. పెద్ద తరగతులకు నేను పాఠాలు చెబితే విద్యార్థులు అమిత తెలివిగలవాళ్ళు అవుతారు. వాళ్ళ స్టాండర్డ్కు తగ్గ ఉద్యోగాలు మన దేశంలో లేవు అన్న నగ్న సత్యాన్ని పసిగట్టిన కమిటీ వాళ్ళు ఒకటో తరగతికి అఆలు చెప్పడానికి నియమించారు నన్ను.
నిజానికి అక్కడే నా రాతల పునాదిరాళ్లు లోతుగా పడ్డాయని ఘంటాపథంగా చెప్పగలను. ఉద్గ్రంథాలన్నీ తిరగేశాను. ఏ కొమ్ములు తిరిగిన రచయిత కూడా 56 అక్షరాలకు మించి తమ రచనల్లో ఉపయోగించుకోలేకపోయారన్న పచ్చి నిజం తెలుసుకున్నాను. వర్ణమాలను ఆమూలాగ్రం బట్టియం పట్టడమే కాక కొంతమంది డాక్టర్ల పర్యవేక్షణలో మంచి దస్తూరీ రాయడంలో అవలంబించవలసిన చిట్కాలు బాగా ఆకలింపు చేసుకున్నాను. ఒకనాడు బడి ముందు ఎద్దుల బండి ఆగిన శబ్దమైతే కిటికీ గుండా పారచూచాను. 6 అడుగులు పొడవువారు అచ్చం రాజకీయ నాయకుల వేషధారి అయి చేతిని వార్తాపత్రిక అలంకరించగా చూపుల డైరెక్షన్ను తెలియనీయకుండా అడ్డంగా నల్లని కళ్ళజోడు ఉంచబడిన వాడై బొద్దు మీసాలతో తల చుట్టూ తెల్లని పిట్టగోడ మాదిరి మట్టగించబడిన క్రాపుగలవాడై ఠీవిగా బడివైపే వస్తున్నాడు. ప్రధానోపాధ్యాయుడు లక్ష్మయ్యతో పనుండొస్తున్నాడు కాబోలు అనుకున్న నా ముందే ముకుళితహస్తుడై ప్రత్యక్షం కావడం గమనించిన నా నోట మాట పెగల్లేదు. అంతలో అతడే కలుగు చేసుకుని నేను రాసిన అఆలు అవి కావు ఇఈలు అన్న కవిత పత్రికలో చదివి చాలా ఆనందం అనుభవించానని అందులో నిబిడీకృతమైన సాహిత్య విలువలు అరగంట సేపు సమ్మెట కొట్టాడు. నాలాంటి రచయిత ఆ ప్రాంతానికే గర్వకారణమని చెబుతూ నే పుట్టుకతో ధన్యమైన కొన్ని ఏరియాలు, వ్యక్తుల పేర్లు ఏకరవు పెట్టాడు. ఇన్ని పొగడ్తలెందుకులేండి, నా ఓటు మీకే వేయగలనని చెప్పబోయిన నేను నిదానమే ప్రధానమని గోడపై కనపడ్డ స్లోగన్ చూసి తటపటాయించాను. ఉపోద్ఘాతం అయిపోయింది. విషయంలో అడుగుడుతున్నానని సూచిస్తున్నట్టు చిన్నగా దగ్గి ఆంధ్రదేశంలో ఎంతోమంది కవులను, పండితులను, కవి పండితులను, రాతగాళ్లను, కోతగాళ్లను సన్మానించి పారేశానని, ఇంత దగ్గరగా ఉండి కూడా మీకు చెయ్యలేకపోవడం చాలా శోచనీయ విషయం అంటూ నన్ను సన్మానం చేయించుకొనడానికి పురిగొల్పాడు. వానాకాలంలో పెన్నానదిలాగా, ఎండాకాలంలో చద్ది చేపల పులుసులాగా లోపలే పొంగిపోయింది నా మనస్సు. అయినా ఆ సంతోషాన్ని వ్యక్తం చెయ్యకుండా మహారచయితల ముందు మేమెంత వారంలేండి అంటూ తెలుగు సినిమా పాటల్లో ప్రయోగించే బూతు మాటలంతటి వాటిని సైతం నాకు విశేషణాలుగా ఉపయోగించి తిట్టుకున్నాను. ఇది జుట్టు కాదు చేతులు అంటూ మెడ పట్టుకుని జరజర ఆఫీసు గదిలోకి లాక్కుని వెళ్ళాడు. హెడ్మాస్టర్ లక్ష్మయ్య ముందు తన సన్మాన దీక్షను విన్నవించుకున్నాడు. నాకు లక్ష్మయ్యకు బద్ధవైరం ఉండడం చేత అతడు నాకే సపోర్టు చేసి సన్మానాభిలాషను పడగొడతాడనుకున్నాను. అలా జరగలేదు. వచ్చిన ఆసామీతోనే చేతులు కలిపి నన్ను ఒప్పించాడు. ఎక్కడికి వెళ్ళవలసి వచ్చినా పడిగాపులు పడి అందరూ ఆశ్రయించే బస్సులు, రైళ్లు ఎక్కడానికి మా ప్రాంతం వారు సుతరాము ఇష్టపడరు.
ఇన్ని రకాలుగా స్వయం సమృద్ధి సాధించడం వల్ల, ఇంధనం పొదుపు చేసే విధానం తెలిసి ఉండడం వల్ల సైకిళ్ళు, బండ్లు, గుర్రాలు, గాడిదలు లాంటి ఆధునిక ప్రయాణ సాధనాలను అప్పుడే ఉపయోగించడం మొదలుపెట్టారు. ఆ రోజు పెందలకడనే లేచి కడుపు చల్లగా ఉండాలని చద్దన్నం తిని ద్విచక్ర శకటం అధిరోహించి వంకలు వాగుల్లో దిగుతూ చక్రాలకు మెత్తుకుంటున్న కాలపంకిలాన్ని, అదేనండి నల్లమన్నును, అంబువులతో ప్రక్షాళన చేస్తూ చేరవలసిన గ్రామం చేరుకున్నాను. ఫలానా మంత్రి గారికి ఫలానా ట్రస్టు వారి స్వాగతాలు అని అక్కడక్కడ తోరణాలు కనిపించాయి గాని నా గురించి ఒక్క వాక్యం కూడా లేదు. అనుమానం శంకించి సైకిల్ దిగాను. అల్లంత దూరంలో చుట్టూ రాళ్లు పాతిన ఆవరణ లోపల ఏదో కోలాహలం వినిపించింది. అదే సన్మాన సభ అయ్యుంటుందనుకుని లోపలకు పోబోయిన నన్ను గేటు దాటనివ్వలేదు అక్కడే నిలబడిన ఓ గూండాలాంటివాడు. నా గురించి ఎంత సొడబ్బా వాయించుకున్నా వాడు వినిపించుకోలేదు. 10 మైళ్ళు సైకిల్ త్రొక్కడం వల్ల నరాలు గింజుకుపోయాయి. నాలుక పిడిచకట్టింది ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ హోటల్లోని ఇడ్లీలాగా. నిలబడ్డానికే శక్తి లేదు. దారి తప్పనేమో అని అడ్రస్ విచారిస్తే అంతా సరిగ్గానే ఉంది. వెనుతిరిగిపోదామా అనుకున్నాను. కష్టాలను సుఖాలను సమదృష్టితో ఆహ్వానించిన వాడే నిజమైన ధీరుడన్న గీతా బోధన గుర్తుకొచ్చి ఆగిపోయాను. అన్ని కార్యక్రమాలు అయిపోయాయి. కవిగారు రాకపోవడం చేత సన్మాన ఘనకార్యం ఒకటి మిగిలిపోయింది అని మైకులో అనౌన్స్మెంట్ వింటూనే పదండి ముందుకు పదండి త్రోసుకు అన్న శ్రీశ్రీ కవితా దండకం స్మరించుకుంటూ గూండాను వెల్లకిలా పడద్రోచి గుంపులో దూరి స్టేజి దగ్గర తేలాను. బాలేందును చూచిన కలువబాలలా వికసించింది నన్ను చూస్తూనే ఆహ్వానించిన ఆగంతకుడు మోము. 5-6 మంది విఐపీ లాంటి వారు ఉన్నతాసనాల్లో వెలిగిపోతున్నారు. ఓ మూలగా వేసిన ఓ కాలు విరిగిన స్టూలును చూపించారు నాకు అలంకరించమంటూ. కూర్చుంటే పడిపోతానేమో అని అనుమానిస్తున్నంతలో సన్మాన కార్యక్రమం ముగించి మైకు ముందుకు తోశారు, నీ తడాఖా చూపించు అన్నట్లు. అంతలో కరెంటు పోయింది. కరెంటు ఎంతసేపటికి రాకపోయేసరికి నేర్చుకున్న ఉపన్యాస పాఠం మర్చిపోతానేమో అన్న ఆత్రంతోనూ, జనమంతా వెళ్ళిపోతున్నారే అన్న బాధతోనూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య చిక్కిపోయిన గవర్నర్లా ఫీల్ అయ్యాను. కరెంటుపై ఆశ వదిలేక ఉపన్యాసం మొదలుపెట్టాను. నా మాటలు నాకు వినపడ్డం లేదు, కానీ సభికుల ఈలలు మాత్రం బాగా వినపడుతున్నాయి. అరచి అరచి 2-3 సార్లు ప్రేగులు నోటిగుండా బయటికి వస్తే దిగమరింగి కూడా ఉపన్యాస ప్రవాహం ఆపలేదు. ఎంతసేపని గొంతు చించుకున్నా, చక్కని పోజులిచ్చినా ఎదురుగా నిలబడిన ఫోటోగ్రాఫర్ మాత్రం ఫోటో తీయలేదు. నీ ముఖం మండా అని వాణ్ణి శపిస్తూ గాలి తీసేసిన సైకిల్ ట్యూబులాగా ఉసూరుమని కూలబడ్డాను.
కార్యక్రమం ముగిశాక సైకిల్ త్రొక్కడం నా చేత కాదని చేతులు ఎత్తేశాను. ఒక మనిషిని ఏర్పాటు చేశారు క్షేమంగా గమ్యం చేరడానికి. వాడు సైకిల్ ఎక్కిన విధానం చూస్తూనే అనుమానించి భయపడుతూనే వెనక సీట్లో కూర్చున్నాను. ఎంత వారించినా వినకుండా స్పీడు పెంచాడు. పిక్కల్లో బలమందు కదా అంటూ. ఎంత వారించినా వినకుండా స్పీడు పెంచాడు, పిక్కల్లో బలం ఉంది కదా అంటూ. తత్ఫలితంగా మరుక్షణంలోనే 20 అడుగుల వాగులో పడిపోయాను. కుదుపులకు మెలకువ వచ్చి కళ్ళు తెరిచేసరికి తెలిసింది ఎడమకాలు విరిగిపోయిందని, బండిలో ఆసుపత్రికి తీసుకెళ్తున్నారని. నేను చెప్పిన దాంతో తృప్తి చెందని డాక్టర్ గారు అంగాంగాలన్నీ లాగి గంభీరంగా బాధను బిగబట్టుకున్న నన్ను బావురుమని ఏడ్చేదాకా వదల్లేదు. విరిగిన కాలుకు బ్యాండేజీ వేయాలంటూ మత్తు ఇంజెక్షన్ ఇచ్చాడు. మత్తు తేరేసరికి ఎడమకాలు నొప్పి తగ్గలేదు కానీ కుడికాలు కదిలించడానికే వీలు కాకుండా ఉంది. పడుకున్నవాడు మెల్లగా మెడ పైకెత్తి అతి కష్టం మీద చూసేసరికి కనిపించిన దృశ్యం ఎడమకాలుకు బదులు కుడికాలుకు బ్యాండేజీ వేసి ఉండడం. ఎదురుగా వస్తున్న డాక్టర్పై కోతిలా ఎగిరి ముఖమంతా గిల్లేద్దామన్నంత కోపం వచ్చింది. పోలీసులకు డాక్టర్లకు నిజం చెప్పినా వినే నైజం ఉండదని చిన్నప్పుడు చదివింది గుర్తుకొచ్చి నిగ్రహించుకున్నాను. కట్టుకట్టడంలో జరిగిన చిన్న పొరపాటుల గురించి సవినయంగా విన్నవించుకున్నాను. నేనెంత నెమ్మదిగా చెప్పానో అతనంత గట్టిగా గొంతు రెట్టించాడు. నాకన్నా నీకే ఎక్కువ వైద్యం తెలిసినట్లుందే, నేనా మాత్రం తెలివిలేని దద్దమ్మననుకున్నావా? విరిగిన ఎడమకాలు కట్టు బిగిస్తే కుడికాలు పైన భారమంతా మోపి నడవాల్సి వస్తుంది. ఇంత శరీరాన్ని కుడికాలు ఒక్కటే మోయలేక అప్పుడైనా తప్పకుండా చెరుగ్గళ్ళ విరిగిపోతుంది. అందుకే ముందు జాగ్రత్తగాను రెండు కాళ్లకు ఒకేసారి బ్యాండేజీ వెయ్యరాదనే వైద్య నియమావళికి లోబడి ఉన్ను ఇలా చేశాను అని హడలుగొట్టాడు నన్ను. అంతలో నన్ను సన్మానానికి ఆహ్వానించి ఈ సన్మానానికి కారకుడైన ఆగంతకుడు నేను పడుకున్న మంచం దగ్గరికి వచ్చి ప్రాణానికి ఏం భయం లేదని, 2-3 ఏళ్లలోనే సొంత కాళ్లతో ఇంటికి నడుచుకుపోగలవని డాక్టర్ గారు గ్యారంటీ ఇచ్చాడని ఓదార్పు మాటలు చెప్పి వెళ్ళిపోయాడు. 10 పూరీలు 15 చపాతీలు పొద్దుననగా తిని ఇప్పుడే వస్తానని బయలుదేరిన మీకు అంతలోనే ఇంత ఘోరం ముంచుకొచ్చింది కదండీ అని ఏడుస్తున్న ఆడగొంతు వినబడేసరికి నేను చచ్చిపోయానని, 5 ఏళ్ల క్రితం కన్నుమూసిన పార్వతి దయ్యం రూపంలో ఇదంతా గమనించి తన చావుకు ముందు వడ్డించిన టిఫిన్నే గుర్తుంచుకుని ఎక్కడో విలపిస్తూ ఉందని అనుకున్నాను. చస్తే పీడా పోయింది గాని చచ్చిపోయిన దేవతలాంటి భార్యను చేరుకున్నానని ఆనందించాను. ఆ ఆనందం ఎక్కువ అవుతూనే అరనిద్రలో ఉన్న నాకు మెలకువ కలిగింది. కళ్ళు తెరిచి కప్పుకున్న దుప్పటి ఎత్తి ఎదురుగా ఏడుస్తున్న ఆమెను చూసిన నాకు కల చెదిరినట్లయింది. అండీ అంటూ రాగాలు తీసి ఏడుస్తున్న ఏడుపు కరెంటు పోయిన రేడియోలో ఠక్కున ఆగిపోయింది. ఆమెతో పాటు కన్నీరు కారుస్తున్న కొంతమంది ఒకరి ముఖాలొకరు చూసుకుని ప్రతిపక్ష నాయకుల్లా అక్కడి నుంచి వాకౌట్ చేశారు. రాంగ్ నెంబర్లా ఏదో రాంగ్ బెడ్ నెంబర్ అని గ్రహించాను వారు మరో వార్డులో జొరపడడం చూసి. కొంతసేపటికి నా పుత్రశ్రేష్ఠులు వచ్చి సన్మానాన్ని కక్కుర్తిపడి కాలు విరగొట్టుకున్నానంటూ చీవాట్లు పెట్టారులేండి, అది వేరే విషయం.
ఏది ఏమైనా అప్పటి నుండి సన్మానం అనే పదం వినపడుతూనే ఈ సన్మాన సంఘటన సినిమా రీలులాగా కళ్ళ ముందు కదులుతూనే ఉంటుంది. మీరింతవరకు సన్మానం కథ విన్నారు. రచన శ్రీ సడ్లపల్లె చిదంబరరెడ్డి, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ శ్రీ సడ్లపల్లె చిదంబరరెడ్డి గారి Mattimoggalu మనిషి కథలు కథా సంకలనం నుంచి సేకరించబడింది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment box లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.